ఒక యువకుడు సంతలో అటు ఇటు తిరుగుతూ అన్ని దుకాణాలలోకి చూస్తూ ఏమైనా కొత్త వస్తువులు కనిపిస్తాయా అని చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతని కంటికి ఒక విచిత్రమైన దీపం కనపడింది ఒక దుకాణంలో. అక్కడికి వెళ్ళి ఆ దుకాణదారుని అడిగాడు, ఇదేమిటి కొత్త వింతగా ఉంది అని. అప్పుడు అతను, ఇది ఒక కొత్త దీపం. ఈ దీపం అద్భుతంగా ఉంటుంది. దీనిని ఏమది అడిగితే అది ఇస్తుంది. దానిలో నుంచి ఒక భూతం వస్తుంది. ఆ భూతం మనం ఏది చెప్తే అది చేస్తుంది, ఏది అడిగితే అది ఇస్తుంది. ఎన్నాళ్ళైనా సరే అలా తనకి పని చేస్తూనే ఉంటుంది అని చెప్పాడు అతను. అప్పుడు ఆ యువకుడు, ఆ దీపాన్ని నాకు ఇస్తావా, ఎంత అని అడిగాడు. అందుకు ఆ దుకాణందారుడు, సరే తీసుకో, ఒక్క రూపాయి మాత్రమే అని చెప్పి తన దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయి తీసుకొని అతను ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అతనికి బాగా నాకు పెద్ద భవంతి కావాలి అని చెప్పాడు. అప్పటికప్పుడు ఒక పెద్ద భవంతిని సృష్టించి ఇచ్చింది ఆ భూతం. దాన్ని చూసి అతనికి చాలా సంతోషించాడు. నాకు కొన్ని బొమ్మలు కావాలి అన్నాడు. అలాగే అని చెప్పి కొన్ని బొమ్మలు తెప్పించి ఇచ్చింది. అప్పటికప్పుడు సృష్టించటమే ఆ చేసే భూతం చేసే పని, క్షణాల్లో చేస్తుంది ఆ పని. ఆ యువకుడు అప్పుడు ఎంతో సంతోషపడి, భలే చేస్తుంది ఇది, ఏ పని చెప్తే అది చేస్తుంది అని చెప్పి దీంతో అన్ని పనులు చేయించుకోవాలి, అన్నీ తెప్పించుకోవాలి వస్తువులు అని చెప్పి అనుకున్నాడు. నాకు ఇంకొక భవంతి కావాలి అని అడిగాడు. వెంటనే మరో భవంతిని తయారు చేసి ఇచ్చింది. ఇలా ప్రతిదీ అడుగుతూనే ఉన్నాడు. ఆ వస్తువు కావాలి, ఈ వస్తువు కావాలి, అన్నీ భోజనం కావాలి, ప్రతిదీ అడుగుతున్నాడు. ప్రతిదీ తెచ్చి ఇస్తుంది. కొన్నాళ్ళ పాటు అలా చేస్తూనే ఉన్నాడు. ఆ భూతం చేస్తూనే ఉంది పని. కొన్నాళ్ళు ఆగిన తర్వాత ఇక తనకు ఏమి కావాలనో తెలియటం లేదు. అన్నీ తెప్పించుకుంటున్నాడు. ఇంకా ఏం చెప్పాలి, పని పని అంటుంది ఆ భూతం. ఏం చేయాలో తెలియక ఆ బొమ్మలు ఈ బొమ్మలు తెప్పించినవి మళ్ళీ తెప్పించుకుంటూనే ఉన్నాడు. ఒకరోజు ఆ ఊళ్ళో ఉన్న సన్యాసి దగ్గరకు వెళ్ళాడు ఆ యువకుడు. ఆ సన్యాసిని అడిగాడు, నేను ఏం చేయాలి, ఈ భూతం నన్ను పని లేకపోతే నన్ను తినేసేలా ఉంది, పని పని అంటుంది, ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు సన్యాసి ఆ యువకునికి ఒక మంచి రహస్యాన్ని చెప్పాడు. సరేనని ఆనందంతో ఇంటికి వచ్చాడు ఆ యువకుడు. అప్పుడు ఆ భూతం నాకు ఏదైనా పని చెప్పు అనగానే యువకుడు, నీవు ఒక స్తంభాన్ని ఇక్కడ నాటు, ఈ భూమిలో గొయ్యి తీసి ఒక స్తంభాన్ని నాటు, రోజు ఆ స్తంభాన్ని ఎక్కటం దిగటం చేస్తూ ఉండు, నేను చెప్పేంతవరకు నువ్వు అదే పని అని చెప్పి చెప్పాడు. అలాగేనని చెప్పి ఆ భూతం అలాగే చేస్తూ ఉంది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైందో చూద్దామని చెప్పి ఆ యువకుడు స్తంభం దగ్గరికి వచ్చాడు. ఆ భూతం ఎక్కి దిగటం వల్లనేమో అలసిపోయి స్తంభం పక్కన పడుకొని నిద్రపోతుంది. అప్పుడు చూసి ఎంతో సంతోషించాడు. ఇక అప్పటి నుంచి చాలా సంతోషంగా తనకున్న దాంట్లో అందరికీ పంచి మిగతాది తను అనుభవిస్తూ ఎంతో హాయిగా జీవనం సాగించాడు ఆ యువకుడు. ఇప్పుడు మనం ఇది ఆధ్యాత్మికమైన ఒక కథ. ఈ కథ లోని నీతి, మనసుకి ఒక క్రమమైన పద్ధతిని అలవాటు చేసినట్లయితే, అంటే సాధన చేయించినట్లయితే అది శాంతిస్తుంది. ఈ కథలో స్తంభమేమో ఒక మంత్ర జపం. రాక్షసుడు ఆ స్తంభం ఎక్కి దిగటం ద్వారా ఎలాగైతే తన శరీరాన్ని కూడా మరచి అలసి సొలసి నిద్రపోయాడో సాధన ద్వారా, మన మనిషి కూడాను అలాగే సాధన ద్వారా ఈ బాహ్యాన్ని మర్చిపోయి ధ్యాన నిమగ్నుడవుతాడు. ధ్యానములో జ్యోతిని దర్శించవచ్చు. ఆ తర్వాత దైవ దర్శనం కూడా చేయ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.